ఎక్కడ పెట్టినానబ్బా?
అబ్బబ్బబ్బా, ఏంటండి అంత ఇట్లా పీకేస్తున్నారు? ఇప్పుడు సర్దాను.
ఏం లేదు, ఇక్కడ సిగరెట్ ప్యాకెట్ పెట్టింది, ఏడ పెట్టినారు? నువ్వేమన్నా తీసినావా?
ఏంటి సిగరెట్ ప్యాకెట్ నన్ను అడుగుతున్నారు? నేను తాగేదన్నా?
కాదు, ఈడే పెట్టిన సిగరెట్ ప్యాకెట్. ఇప్పుడు నువ్వే కదా సర్దుతాండేది. ఏడిపోయినట్టు సిగరెట్ ప్యాకెట్? ఏరా నువ్వేమన్నా తీసుకున్నావా?
ఏంది బావా అంటున్నావు నువ్వు?
రే ఇక్కడ సిగరెట్ ప్యాకెట్ పెట్టింటి ఏమైంది?
ఏందో వినపడడం లేదు బావా, నువ్వేం చెప్తున్నావో.
రే ఇక్కడ సిగరెట్ ప్యాకెట్ పెట్టింటి ఇనపడి చావడం లేదా? ఏమైంది? రే చెవులు ఏమన్నా దొబ్బినాయా? ఇక్కడ సిగరెట్ ప్యాకెట్ పెట్టిందంటే ఇష్టంటారు ఆ హీ అంటున్నావు.
బావా ఈ ప్లేస్ లో నిలబడితే ఏం వినపడడం లేదు బావా, ఏదో ఇది మ్యాజిక్ ప్లేస్ ఉన్నట్టుంది.
ఇది ప్లేస్ ఎఫెక్టా? దాంట్లో ఏం మ్యాజిక్ ఉందిరాడా?
రే మ్యాజిక్ ప్లేస్ లేదు, ఇంకోటి లేదు, నువ్వే తాగావు కదా, నిజం చెప్పు.
అక్క ఇది నిజంగా మ్యాజిక్ ప్లేసే, కాళ్ళంటే నువ్వు వచ్చి నిలబడుదురా.
మ్యాజిక్ ప్లేసా?
ఏందిరా మ్యాజిక్ ప్లేసా? జోకులు వేస్తున్నావా?
అబ్బా రా అమ్మా రా, వచ్చి నిలబడుదురా, నేను చెప్తే నమ్మవు కానీ నువ్వు నిలబడు.
ఏందిరా
ఏంది వీళ్ళిద్దరు కామెడీ చేస్తున్నారు?
చూడక్క చూడు, ఇప్పుడు ఒకటి అడుగుతాను, అది చెప్పు నువ్వు.
ఏందిరా
అక్క రాత్రి బావ జోబులో నువ్వు డబ్బులు తీసుకుంటివే, అవి ఎక్కడ పెట్టినావు?
ఏందిరా నాకు వినపడలేదు. నిజంగానే ఏదో మ్యాజిక్ ప్లేస్ ఉన్నట్టుంది, నువ్వు అంటుంటే ఏమో అనుకున్నాను.
చూడు బావా, అక్కకి చెప్తే అక్కకు కూడా వినపడలేదంట, నేను చెప్తే అస్సలు నమ్మవు నువ్వు.
ఏందిరా ఇద్దరు కలిపి కామెడీ చేస్తున్నారా నాతో? నాయన ఏంది డబ్బులు తీసినట్టున్నావు? ఉండు చూస్తాను, నేను పోయి చూస్తాను ఉండు.
చూడు చూడు పోవా, చూడు పో.
ఏంది వినపడడం లేదు, అంత కామెడీ చేస్తున్నారా మీరు? రా పక్కకు రా,
వినిపించట్లేదండి, మీరు నిలబడండి.
నువ్వు రా పక్కకు రా చూస్తా. ఈ ప్లేస్ అంట మ్యాజిక్ అంట వినపడలేదంట. ఇప్పుడు మాట్లాడరా, ఎందుకు వినపడదో చూస్తాను.
బావా నువ్వు మన పనాయమ్మకి ఐదు వేలు ఇస్తే ఎక్స్ట్రా, అది ఎప్పుడు ఇస్తుందంట అమ్మా?
ఏందిరా
అదే బావా పనాయమ్మకి నువ్వు ఎక్స్ట్రా డబ్బులు ఇస్తివే, అది ఎప్పుడు ఇస్తుందంట అమ్మా?
ఏంది భారతి ఏందో అంటాడు, ఏం వినపడ్డంలే. ఏముండ్రా ఈడేందో సౌండ్ వినపడ్డంలే. ఏందబ్బా ఇది మరి విచిత్రంగా ఉంది, ఏం సౌండ్ లేకుండా మాట్లాడతాను ఏంది? ఏంది భారతి ఏందంటున్నాడు వాడు?
చూడక్క బావకు కూడా వినపడలేదేమి.
ఏందో మా ప్లేస్ విచిత్రంగానే ఉంది.
రే సిగరెట్ తాగింది నువ్వే కదా,
అక్క డబ్బులు కొట్టేసినది నువ్వే కదక్క. మన ఇద్దరి కంటే పెద్ద దొంగ బావక్క పనాయమని గోకుతున్నాడు.
చెప్తానండు.
బావకుంటుంది ఇప్పుడు అంతే, ఇంకా చెడుగుడే.